ప్రియమైన వీక్షకులకు నమస్కారం. శుభబుధి AGTS TV వారపత్రికకు స్వాగతం.
ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీ సూర్యప్రకాష్. ఈవేళ మనం తెలుసుకోబోయే అంశం వివాహంలో జ్యోతిష్యం యొక్క పాత్ర, అలాగే వివాహ పొంతన, Marriage Matching అనే విషయాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు చేద్దాం. పిల్లలకి టీనేజ్ వయసు దాటగానే ఎవరైనా వారి జాతకాన్ని జ్యోతిషులు చూపించినట్టయితే వారికి ఎప్పుడు వివాహం అవుతుందో, దగ్గర సంబంధం అవుతుందా, దూరం సంబంధం అవుతుందా, ఏ దిక్కు నుంచి వస్తారు, అలాగే మన సాంప్రదాయమా వేరే సాంప్రదాయమా, లవ్ మ్యారేజ్ అవుతుందా, అరేంజ్ మ్యారేజ్ అవుతుందా, ఇలాంటి విషయాలన్నీ మనం ఈ జ్యోతిష్య శాస్త్రం ద్వారా కొంతవరకు తెలుసుకోవడానికి అవకాశం అనేది ఉంది. అలాగే వివాహం ముందు వివాహ పొంతనాన్ని చూస్తూ ఉంటారు, దాన్ని ఇంగ్లీష్లో Marriage Matching అని అంటారు. ఈ మ్యాచింగ్ అనేది ఎందుకు చూడాలి, దీన్ని ఆధునిక కోణంలో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో 8 రకమైన ముఖ్య విషయాల్ని తీసుకున్నారు. అంటే అమ్మాయి నుంచి అబ్బాయిలకి మధ్య ఒక 8 ముఖ్యమైన విషయాలు పరిగణలోకి తీసుకున్నారన్నమాట. అంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, శారీరక నిర్మాణము, అలాగే ఎవరైనా బాధపడితే అవతల వాళ్ళు ఎంత తొందరగా రెస్పాండ్ అవుతారు, ఏదన్నా చిన్న ఇబ్బందులు వస్తే ఎంత తొందరగా కలుస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుస్తాయి Marriage Matching వల్ల. అంటే మన జ్యోతిష్య చెప్పిన మహానుభావులు ఇరువరకే ఇటువంటి విషయాల్ని ఆధునిక కోణంలో ఆలోచించి చెప్పారన్నమాట. ఇందులో మొదటి దానికి ఒక పాయింట్, రెండో దానికి రెండో పాయింట్, అలాగా ఎనిమిదో దానికి ఎనిమిదో పాయింట్, అంటే ఇలాగా 1 నుంచి 2, 3, 4 అలా వరుసగా కూడుకుంటే 1 నుంచి 8 వరకు కూడితే 36 పాయింట్లు వస్తాయి. 36లో మినిమం 18 అయినా రావాలి, ఎందుకంటే 36లో సగం 18 కాబట్టి 18 పాయింట్లు వచ్చినట్టయితే ఆ వివాహం బాగుంటుంది అని ఒక లెక్క. ఇది వివాహానికి ముందు చేసుకునే ప్రక్రియలో ఒక మంచి ప్రక్రియ. కానీ ఇది కేవలం మన వివాహ జీవితాన్ని అనేది నిర్దేశించదు. అలాగే మన జాతక చక్రంలో ఏడో ఇల్లు కూడా వివాహాన్ని సూచిస్తుందన్నమాట. ఈ ఏడో ఇంట్లో పాపులున్న ఏడో ఇంటి అధిపతి పాపగ్రహాలతో కలిపిన వివాహం అవటం లేట్ అవుతుంది, లేదా వివాహం అయిన తర్వాత సమస్యలు అనేవి వస్తాయి. ఏ గ్రహానికి సంబంధించిన సమస్యలు వస్తున్నాయో ఎవరైనా జ్యోతిష్యుడు చూపించుకుని ఆ గ్రహానికి పరిహారాలు చేయటం వల్ల ఆ దోషం అనేది చాలా మట్టుకు తగ్గుముఖం పట్టడానికి అవకాశం అనేది ఉంది. అలాగే కొంతమందికి ఎన్ని సంబంధాలు చూసినా సెట్ అవ్వదు. అలాంటి వారికి శని భగవానుడితోటి వివాహ స్థానానికి సంబంధం ఏర్పడితే వారు ఏంటంటే శని హోరాల్లో శనివారం నాడు పడమటి గోడ మీద తేనె కానీ బెల్లం కానీ నల్లచీమలు ఉండే చోట పెట్టడం వల్ల వారికి వివాహంలో ఆటంకాలు తొలగి తొందరగా వివాహం అవడానికి అవకాశం అనేది ఉంది. అలాగే రాహుకేతుల వల్ల ఇబ్బంది పడేవారు అమ్మవారి ఆరాధన, గణపతి ఆరాధన చేయటం చాలా మంచిది. ఇక వివాహంలో మ్యారేజ్ మ్యాచింగే, వివాహం ఒకటే, వివాహ పొంతన చూడటం ఒకటే కాకుండా, వివాహ స్థానమే కాకుండా కుజదోషం కూడా, కుజుడు యొక్క ఉన్న స్థానాన్ని కూడా చూడటం వల్ల మనకి మ్యారేజ్ అయిన తర్వాత కొంత ఇబ్బందులు అనేవి రాకుండా ఉండడానికి, వచ్చిన తొందరగా తగ్గుముఖం పట్టడానికి అవకాశం అనేది ఉంది. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి, ఏ భావంలో అయినా సరే ఇబ్బంది వస్తుంటే ఆ భావానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడమే కాకుండా ఆ భావానికి మనం తలవగ్గి ఆ భావంలో వచ్చే పరిస్థితులకి సమస్యలను, వచ్చే పరిస్థితులను సమస్యలను శాంతిగా సహనంగా తట్టుకుని మనం ఎదరికి వెళ్ళవలసి వస్తుంది. ఇలా చేయటం వల్ల మ్యారేజ్లో చాలా మటుకు ఇబ్బందులు తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు.
ఇవాల్టి శుభబుధి ఇంతటితో ముగుస్తోంది. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. ఇంకెన్నో విశ్లేషణలు, శాస్త్రవిశ్వాసాలు వచ్చేవారం మరొక శుభబుధిలో. AGTS TV వారపత్రిక మీ శుభశ్రవణానికి.